బోర్ నీళ్ళు చప్పగానే ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome to Gulf Life Telugu Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సౌదీలో పొలాలు ఎలా ఉంటాయి, అసలు పొలాలు ఉంటాయో ఉండవా, ఇక్కడ ఏం పండిస్తారు, మేకలు, గొర్రెలు, ఆవులు ఇలాంటివి ఉంటాయో ఉండవా అంటే తెలుసుకుందారండి. అయితే ఈరోజు మా మేడం వాళ్ళని పక్కన తీసుకుని వెళ్ళాను. కొండల్లో కూర్చుంటారు చల్లగాలి కంటే. నేను చక్కగా బాగుంది పచ్చదనం ఏంటని చూద్దామని వస్తే ఇక్కడ మొక్కజొన్న తోట అనమాట. ఇదంతా మొక్కజొన్న తోటతో పాటు ఈ మొత్తం తిరిగి చూస్తున్నాను. అయితే ఈ మొక్కజొన్న కాదు, కొంచెం డౌట్ వచ్చి మళ్ళీ ఇక్కడ జూమ్ చేసి చూసాను, ఇది మొక్కజొన్నే కాదు. మీరు ఇక్కడ చూడండి, కొంచెం జూమ్ చేస్తాను. ఇక చూడండి, ఇది మొక్కజొన్న అనమాట. మొక్కజొన్న కంకిలు అంటారు కదా, సో అది అనమాట. అట్లా కొంచెం ముందుకు వస్తే అదే భాగంలోనే ముల్లంగి కూడా వేసారు. ఇది ముల్లంగి, రెడ్ ముల్లంగి అనమాట. కావాలంటే మీరు కూడా చూడండి, చూపిస్తాను జూమ్ చేసి. ఇది రెడ్ ముల్లంగి అనమాట. చూడండి, అదే అనమాట రెడ్ ముల్లంగి. అక్కడి నుంచి చూసి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ వాటర్ కూడా పారుతున్నాయి. అవి అయితే ఏం వాటర్ అని చూసాను. మొత్తం చుట్టూ చూస్తే అక్కడ దూరంగా చెట్టు దగ్గరలో పెద్ద బావి ఉంది. అంత కింద దిగి మనం వెళ్తాం కుదరదు. అది పెద్ద బావి అనమాట. అంటే భూమిలో నుంచి వచ్చే నీరే వీటికి వాడుతున్నారు అనమాట. సౌదీలో కూడా భూమి నీరు చప్పగానే ఉన్నాయి. ఫస్ట్లో మీరు చూసారు కదా, చప్పగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే చుట్టూ సముద్రమే సౌదీకి, కానీ ఇక్కడ నీళ్ళు చప్పగానే ఉన్నాయి కొన్ని కొన్ని. సో చూడండి అవి నీళ్ళు అనమాట. అవి నేను కావాలంటే టేస్ట్ కూడా చేశాను. అయితే ముందు చేయి పెట్టి తీసేసాను, ఎందుకంటే ఒకవేళ ఎర్త్ వస్తుందేమోనని చెప్పి ఆ విధంగా చేసాను అనమాట. అంతా ఎలక్ట్రికల్ది కాబట్టి. సో అట్లానే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆవులు చూపిస్తా చూడండి. అవి దేశీ ఆవులు అంట. ఇక చూడండి, ఇవి దేశీ ఆవులంట. ఎప్పుడో వీటి అమ్మని ఎప్పుడో తీసుకొచ్చారంట. అంటే మొత్తం మా అమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇవి సౌదీలో పుట్టి పెరిగిన ఈ ఆవులంట. ఇదైతే పాడిది, ఆ పిల్లకి తల్లి. ఇంకొకటి ఫస్ట్లో చూపించింది అయితే ప్రెగ్నెంట్ అంట. ఇదైతే ప్రెగ్నెంట్ అంట ప్రజెంట్. అట్లాగే మేకలు కూడా చూపిస్తారండి. మేకలు కదా ఇవి గొర్రెలు. ఈ గొర్రెలు చాలా తెల్లగా ఉన్నాయి కదా, చాలా బరువు ఎక్కువ ఉంటాయి. అట్లాగే వాటి పిల్లలు ఇవి అనమాట. ఈ 3 నెలల పిల్లలు అంట. చూడండి ఎలా ఉన్నాయో. అట్లాగనే ఇవి కూడా మేకలు, మేకలలో పోతులు అనమాట ఇవి. అవన్నీ నేను చెప్తున్నాడు అతను, సౌదీ అతను. నేను చెప్పినవన్నీ కూడా రికార్డ్ చేశాను. ఆయన మాటలు కొన్ని కొన్ని వినిపించినాయి కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వటం వల్ల వినిపించట్లేదు. అయితే వీటిని ఎప్పుడు తింటారు ఏంటి అని అడిగితేను 4 నెలలు 3 నెలల కాడి నుంచి మేము తినేస్తాము, మాకు అదేం ఉండదు అన్నాడు. మేమైతే ఇండియాలో అట్లా కాదు, 6 నెలల తర్వాత తింటాము అని అన్నాం. లేదు లేదు ఇప్పుడే మేము తినేయచ్చు అని చెప్పి అని అంటున్నాడు అనమాట. ఇవి మేక పోతు పిల్లలు. ఇవి ఫస్ట్లో చూపించినయేమో గొర్రెలు, ఆ గొర్రె పిల్లలు అనమాట అవన్నీ కూడా. ఇవేమో గొర్రె పిల్లలు అనమాట. చాలా బాగున్నాయి కదా. అయితే ఇట్లా సపరేట్ చేసేసారు ప్రజెంట్, వాటి తల్లి దగ్గర లేకుండా. తల్లిని అయితే దూరంగా పెట్టారు. అవి బయట స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. వీటిని బయట ఎక్కువగా తిప్పరు, ఎక్కువగా ఇట్లాగే గ్యారేజ్లో ఉంచేసి ఫీడింగ్ ఇస్తూ ఉంటారు. వాటిని చూడండి, వాటి ప్రత్యేకత ఏంటంటే ఒక్కోటి వచ్చేసి 40 కేజీలు 50 కేజీలు దాకా ఉంటాయి. వాటి తోకలు చూసారు అంత బారున్నాయి కదా, గేదె తోకల్లాగా. వాటి తోకలకి లోపల సైడ్ అనమాట కొవ్వు ఉంటుంది ఎక్కువగా. అవి చూడండి ఊగుతూ ఉంటాయి, వాటిని నడుస్తుంటే ఊగుతూ ఉంటాయి. అదంతా కొవ్వు పదార్థమే, చాలా కొవ్వు ఉంటుంది. ఓకే బాయ్. మరి సౌదీ అతను నేను మాట్లాడుకున్న వీడియో కూడా లింక్ పెడతాను, అది కూడా చూసేయండి ఏం మాట్లాడుకున్నాం. Okay bye. مستشفى في أي شيء تعبان يجي مستشفى دكتور؟
ها؟ يجي دكتور هنا.
دكتور هنا يجي.
إيه.
إيه. ما في والد هني؟
هذا ولد هذا.
هذا كم عمركم ممكن هذا؟ 6 شهر؟
من 6 شهر، 7 شهر.
كم شهر أكل هذا؟
5 شهر.
واحد سنة؟ واحد سنة بعدين أكل؟
لا، الحين أكل.
الحين أكل؟
أيوة الحين.
هندي كذا يجي 6 شهر فوق أكل.
ما في مشكلة هنا، 6 شهر، 5 شهر، 4 شهر أكل. ما في مشكلة.
أكل. ما في شرب هذا حليب؟
يشرب.
شرب؟
الصباح.
أيوة.
الحين فك هنا. يجي سوا سوا نوم سوا سوا.
سوا سوا نوم.
أيوة.
أوكي.
بعدين صباح يجي الحال الحال.
زعلان يعني؟
لا، ما في زعلان، خوف.
خوف يعني، إيه. لازم خوف كذا.
نفر خش هنا ما في مشكلة.
إيه.
على طول.
واحد في كذا زعلان يعني.
كله.
إيه.